భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం సిపిఐ పార్టీ ఆవిర్భావించి 100 సంవత్సరాలు పూర్తి అయిన సందర్భంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలో భారత గడ్డపై 100 ఏళ్లు అనే నినాదంతో సిపిఐ పార్టీ చేపట్టిన ఈ కార్యక్రమాన్ని జిల్లా కార్యదర్శి షాబీర్ పాషా జెండా ఊపి ప్రారంభించారు. అనంతరం పట్టణంలో భారీ మోటార్ సైకిల్ ర్యాలీ నిర్వహించి కవాతు చేపట్టి శత వసంతాల కేక్ కట్ చేసి ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉద్యమాలు అంటే CPI, CPI అంటే ఉద్యమాలు అనే స్థాయికి పార్టీని తీసుకుపోయారని, ఈ పార్టీ ఆవిర్భావం నుంచి ఎంతోమంది పెద్ద పెద్ద నాయకులు పార్టీ కోసం పని చేశారని, వారు అంత నిబద్ధతతో పని చేయడం వలనే ఇప్పుడు ఈ సిపిఐ పార్టీకి ఇంత బలం చేకూరిందని ఆయన అన్నారు.
ఆపండి. ఏఐఎస్ఎఫ్ వాళ్ళు
అన్నలు అన్నాలు
తాగుతుండు, ముందుకు వస్తాను, వెనక్కి జరపండి. ఇగో ఇప్పుడే ఏఐఎస్ఎఫ్ వాళ్ళ బస్ వచ్చింది. ముందు ఆ ఏఐఎస్ఎఫ్ కార్యకర్తలందరూ టీచర్తో ఇటు ముందుకు రండి నాన్న. మీరు ఎంతమంది ఉన్నారు మీరు?
వారికి మన ఈ ర్యాలీ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ. ఎర్ర జెండా.
పల్లె పల్లె ఎగరాలి ఎర్ర జెండా పాట పెట్టు, పల్లె పల్లె ఎగరాలి ఎర్ర జెండా పెట్టు మెల్లగా.
సార్, ఐఎం రాష్ట్ర కార్యదర్శి ఉదయ భాస్కర్ గారికి CPI జిందాబాద్ జిందాబాద్. జయప్రదం చేయండి. 100 సంవత్సరాల శత జయంతి ఉత్సవాలను, శత జయంతి ఉత్సవాలను.
ఎర్ర జెండా వదిలాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.
జిల్లా పార్టీ కార్యదర్శి సాబీర్ పాషా గారిని పతావిష్కరణ చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఓ అరుణ పతాకమా చేతను మారెడ్ సల్యూట్, శ్రమజీవులకే తనమా నీకి విగో రెడ్ సల్యూట్, నీకి విగో రెడ్ సల్యూట్. ఓ అరుణ పతాకమా
ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆవిర్భవించి 100వ సంవత్సరంలో అడుగుతున్న శుభ సందర్భం. 1925లో కాన్పూర్లో ఏర్పాటైనటువంటి కమ్యూనిస్ట్ పార్టీ ఈ దేశ జాతీయోద్యమ పోరాటంలో అగ్రభాగాన్ని నిలబడింది. భారత స్వతంత్ర పోరాట వీరులని స్ఫూర్తినిచ్చిన జెండా ఇది. స్వతంత్ర అనంతరం ఈ దేశంలో పారిశ్రామిక అభివృద్ధికి, సాగునీటి అభివృద్ధికి, కార్మిక రంగం, కార్మిక వర్గాల చట్టాలకు ఈ దేశంలో ఉన్నటువంటి మహిళలు, యువకులు, విద్యార్థులు, మేధావులు, రైతాంగం, కష్టజీవులు, మేధో రంగంలో అన్ని రంగాల్లో ఆధునిక భారతదేశ నిర్మాణానికి కమ్యూనిస్ట్ పార్టీ అగ్రగా నిలబడింది. భారత కమ్యూనిస్ట్ పార్టీ 100 ఏళ్ల చరిత్ర త్యాగాలతో కూడుకున్నది. దేశ జాతీయోద్యమానికే పరిమితం కాకుండా భూమి విముక్తి కోసం సాగినటువంటి అనేక పోరాటాల్లో ఎర్రజెండా అగ్రభాగం నిలబడింది. హైదరాబాద్ సంస్థానం భారతదేశంలో విలీనం కోసం సాగినటువంటి చారిత్రక తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వం వహించింది. ఇవాళ మన ప్రాంతం తెలంగాణ ఈ దేశంలో విలీనమై భారతదేశంలో అంతర్భాగంగా ఉందంటే 4,500 మంది అమరుల యొక్క త్యాగ ఫలితం. ఈ కొత్తగూడెం గడ్డ మీద అమరజీవులు కామ్రేడ్ శేషగిరిరావు గారు, కొమరయ్య గారు, విఠలరావు గారు, కేఎల్ మహేంద్ర గారు, సర్వోదయవట్ల రామనాథం గారు, గిరిప్రసాద్ గారు, రజబలి గారు లాంటి అనేక మంది వీరాది వీరులకు నాయకత్వం అందించిన ప్రాంతం ఇది. వారి స్ఫూర్తితో కొత్తగూడెం, ఖమ్మం ఉమ్మడి జిల్లాలో గిరిజన ప్రజలకు, దళిత వర్గాలకు, బలహీన వర్గాలకు, రైతాంగానికి అండగా నిలబడింది. ఈ జిల్లాలో 5 లక్షల ఎకరాల సాగు భూములని ప్రజలకు అందించడంలో కమ్యూనిస్ట్ పార్టీ అగ్రభాగం నిలబడింది. గూడు లేని పేదలకు గూడునందించింది. ఈ జిల్లా సాగునీటి అభివృద్ధికి, పారిశ్రామిక అభివృద్ధికి కమ్యూనిస్ట్ పార్టీ అగ్రభాగం నిలబడింది. ఇక్కడ ముఖ్యంగా బొగ్గుగని కార్మిక పోరాటానికి నాయకత్వం వహించి ఇక్కడ ప్రారంభమైన విప్లవోద్యమం భారతదేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గానికి అండగా నిలబడింది. సమకాలీన ఈ వర్తమాన సమాజంలో ఈ దేశంలో మతోన్మాద శక్తులు, తిరోగమన ఫాసిస్టు శక్తులు రాజ్యమేలుతున్న సమయంలో ఈ దేశ రాజ్యాంగాన్ని, ప్రజాస్వామికమైనటువంటి భావజాలాన్ని కాపాడుకోవటం కోసం కమ్యూనిస్ట్ పార్టీ పోరాడుతా ఉంది. ప్రస్తుతం ఈ CPI కి ఈ ప్రాంతం నుంచి నాయకత్వం వహిస్తున్నటువంటి CPI రాష్ట్ర కార్యదర్శి, శాసనసభ్యులు గత 4.5 దశాబ్దాల నుంచి కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడిగా ఈ ప్రాంత ప్రజలకు నాయకత్వం వహిస్తూ ఉన్నారు. వారి నాయకత్వంలో ఈ కొత్తగూడెం ప్రాంతాన్ని మరింత అభివృద్ధికరంగా, శాంతియుతమైన ప్రాంతంగా తీసుకెళ్లటమే 100 ఏళ్ల ఉత్సవాల సందర్భంగా మేమందరం కార్యక్రమాన్ని తీసుకున్నాం. చివరిగా మేము చెప్పేది, 100 ఏళ్ల చరిత్ర కమ్యూనిస్ట్ పార్టీకి ఉంది. చరిత్రని మర్చిపోయిన వాడు భవిష్యత్తు నిర్మించలేడు. చరిత్ర ఆధారంగా భవిష్యత్తు ఆధునిక సమాజం కోసం ప్రజల తరపున కమ్యూనిస్ట్ పార్టీ నిజాయితీగా పోరాడుతుంది. ఆ పోరాటానికి పునరంకితం కావటమే ఇవాళ మేమందరం తీసుకున్న ప్రతిన. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఇవాళ 10,000 మంది 27 కేంద్రాల్లో ఈ ర్యాలీలు జరిపారు. త్వరలోనే 5 కేంద్రాల్లో భారీ బహిరంగ సభలు పెడుతున్నాం. 2025 సంవత్సరం మొత్తం పార్టీ 100 ఏళ్ల సందర్భంగా ప్రజలతో మరింత మమేకమై ప్రజల దైనందిన సమస్యల్లో పాలు పంచుకోవటంలో కమ్యూనిస్టుల కర్తవ్యంగా ముందుకు సాగుతామని తెలియజేస్తూ, చివరిగా భారతదేశంలో ఉన్న ఎర్రజెండాలు, కమ్యూనిస్ట్ పార్టీలు ఇవాళైనా నేడైనా ప్రజల కోసం ఏకం కావాలని పిలుపునిస్తూ మీ అందరి నుంచి సెలవు తీసుకుంటాం.